హాయ్ హలో అండి, నమస్తే. Welcome to A R agriculture land Jangaon. ఈరోజు మనకు ఒక రెండు ఎకరాల వరి పొలం అండి. ఇందులో ఒక బోర్ ఉంది, ఫుల్ వాటరు. మనకు ఇదంతా రోడ్ ఫేసింగ్ వస్తుంది. ఇక్కడ నుంచి వెళ్ళి మనకు ఆ స్కూటీ ఉంది కదా, అక్కడ వరకు ఇదంతా రోడ్ ఫేసింగ్. మనకు మండల్ టు మండల్ వెళ్ళే డబుల్ రోడ్ నుంచి వెళ్ళి జస్ట్ ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్ దూరంలో, విలేజ్ టు విలేజ్ రోడ్ నుంచి వెళ్ళి సెకండ్ బిట్ మాత్రమే వస్తుంది. సైట్ వచ్చేసి బాక్స్ లెక్క ఉంటుంది. రెండే మళ్ళు రెండు ఎకరాలు. ఇందులో ఒక బోరు, ప్యూర్ అంటే pure red soil, clear title, కంప్లీట్గా కల్టివేషన్లో ఉన్న ల్యాండ్. తెలంగాణ డిజిటల్ పాస్బుక్ ఉంది, రైతు బంధు వస్తుంది, రైతు బీమా ఉంది. డాక్యుమెంట్ పరంగా మాత్రం ఆల్ క్లియర్ టైటిల్ అండి ఇది. ఇది ఒక వరి పొలము, దీనిపైన ఒక వరి పొలము. చాలా అంటే చాలా బాగుంది. సైట్ హైట్లో ఉంటుంది. డైరెక్ట్ రైతు దగ్గర నుండే భూమి ఉందండి ఇది. మనకు డైరెక్ట్ రైతు రైతే మాట్లాడతాడు. ఒక ఇద్దరు కలిసి చెరొక ఎకరం కావాలన్నా తీసుకోవచ్చు. ఇదొకటి ఇదొకటి ఇద్దరు కలిసి తీసుకున్నా తీసుకోవచ్చు. జనగామ జిల్లా హెడ్ క్వార్టర్స్ నుంచి వెళ్ళి కేవలం పదిహేను కిలోమీటర్లు మాత్రమే వస్తుంది. మండల్ టు మండల్ వెళ్ళే డబుల్ రోడ్కి జస్ట్ ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్ దూరంలోనే ఉంటుంది. మనకు బోర్ వచ్చేసి అక్కడ వస్తుంది. అది చూసారు కదా, అది బోరు ఆ కడిల వరకు. మనకు రెండే వరి పొలాలు, రెండు ఎకరాలు. మనకి ఇదొక వరి పొలము, ఇదొకటి. చాలా అంటే చాలా బాగుంది. మనకు ఇదంతా రోడ్ ఫేసింగ్ వస్తుందండి సైట్కి. ఇదంతా రోడ్ ఫేసింగ్, అక్కడ దాకా వస్తుంది రోడ్ ఫేసింగ్. ఎవరైనా ఇద్దరు కలిసి వన్ ఎకర్ వన్ ఎకర్ తీసుకుందాం అనుకున్నా మంచి ఛాన్స్ ప్రాపర్టీ. ఇక్కడ గ్రౌండ్ వాటర్ వచ్చేసి ఫుల్ వాటర్ ఏరియా అండి. Pure red soil, clear title. Jangaon జిల్లా హెడ్ క్వార్టర్స్కి కేవలం పదిహేను కిలోమీటర్లు మాత్రమే వస్తుంది. సైట్ కూడా బాక్స్ లెక్క ఉంటుంది. ఇలాంటి గొడవలు కానీ కిరికిరి కానీ ఏం లేకుండా మనకు డైరెక్ట్ రైతు దగ్గర నుండే అమ్మకానికి ఉందండి సైట్ అయితే. డైరెక్ట్ రైతు దగ్గర నుండే అమ్మకానికి ఉంది. మంచి ఛాన్స్ ప్రాపర్టీ అండి ఇది. కంప్లీట్గా కల్టివేషన్లో ఉన్న ల్యాండ్, మంచిగా క్రాప్ కూడా చాలా బాగా వచ్చింది. మనకు తోట గెస్ట్ హౌస్ పర్పస్ వేసుకోవాలని వేసుకోవచ్చు, ఇలా పొలం వేసుకున్నా వేసుకోవచ్చు.
చుట్టూ పొలాలే అండి. మనకు వాటర్కి మాత్రం ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంది. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.